kcr బీసీల కొరకు బీసీ బంధు, దళితుల కొరకు దళిత బంధు వంటి గొప్ప కార్యక్రమాలను చేపట్టారని, ఈ కార్యక్రమాల ద్వారా వెనుకబడిన తరగతులకు చెందిన వారు ఎంతో అభివృద్ధి చెందారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే gangula kamalakar అన్నారు. కరీంనగర్లోని కిసాన్ నగర్ లో గల ఒక కమ్యూనిటీ హాల్లో నాయి బ్రాహ్మణ యువగళం ఫౌండేషన్ కార్యక్రమం జరిగింది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కరీంనగర్ శాసనసభ్యుడు గంగుల కమలాకర్, నగర మేయర్ సునీల్ రావుతో కలిసి నాయి బ్రాహ్మణ యువగళం ఫౌండేషన్ ను ప్రారంభించారు. బీసీలకు సంఖ్యాపరంగా రాజ్యాధికారం వస్తేనే బీసీల అభివృద్ధి సాధ్యమవుతుందని గంగుల తెలిపారు.
కుంభం స్వామి గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సి, గౌరవ తిరుపతి కార్పొరేటర్ గారిని కూడా, నాయీ బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులు ఆదిమూలం సంపత్ గారిని స్టేజ్ మీదకి రావాల్సి.
అన్న సైడ్ ఉండాలి. అన్న కొద్దిగా వెడల్పు ఉండండి.
జిల్లా అధ్యక్షులు ఉప్పలం స్వామి గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు అరుణ్ విజయ్ గారు, కిసాన్ నగర్ అధ్యక్షులు ఆదిమూలం సంపత్ నాయ్ గారు, అలాగే ఉయ్యల్ ముఖ నాయ్ గారు ముందుకొచ్చి సన్మానించవలసి.
అందుకే మొన్న గౌరవ తొలి ముఖ్యమంత్రి kcr గారు మానవ సంబంధాలు పెంపొందిలా అని చెప్పేసి ఒక దళిత బంధు కార్యక్రమం, బీసీ బంధు కార్యక్రమం తీసుకొచ్చింది. సరే, చివరిలో ఇచ్చిండ్రు, కంటిన్యూ చేద్దాం అనుకున్న ప్రభుత్వం రాలే. చివరిలో ఇచ్చిన ఒక మాట మాట్లాడింది సార్, గొప్పగా మాట్లాడింది. నాయి బ్రాహ్మణులు చౌరం చేస్తూ ఉంటారు, ఆయన కింద ఒక అటెండర్ ఉంటాడు, 20 ఏళ్ళు ఆయన అటెండర్గానే ఉంటాడు, ఆయన యజమాని కాలేకపోతాడు. కాబట్టి మనము ఆ యజమాని చేయాలంటే మనం కనుక సంపదకు సృష్టించాలి. అందుకే ఒక రూపాయి కూడా మనకు మార్టిగేజ్ లేకుండా, మార్జిన్ లేకుండా 1,00,000 రూపాయల పథకం ఆ రోజు ఇవ్వడం జరిగింది. సరే, నా చేతిలో కూడా చాలామంది నాయ బ్రాహ్మణులకు ఇచ్చిన అసోసియేషన్ నుంచి. సరే, ప్రభుత్వం మారిపోయింది, పథకాలు మారిపోయినాయి, అది వేరు. కానీ ఈరోజు నేను ఒకటి మాట చెప్తున్నాను, ప్రభుత్వాలు వేరు. ఏ ప్రభుత్వం అయినా ప్రభుత్వం ప్రభుత్వమే కదా. ముఖ్యమంత్రి మారితే కూడా ప్రభుత్వం ప్రభుత్వమే. నేను కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. మీరు కాంగ్రెస్ పార్టీ ఒక